బాధ్యత. అయ్యా, నీ ఇంటికి నువ్వేనా యజమానుడివి? నీ భార్యని పిల్లల్ని పోషించాల్సిన బాధ్యత నీదే. అమ్మా, నీ ఇంటికి నువ్వేనా తల్లివి? నీ కుటుంబ ఆలనా పాలన చూసా చూడాల్సిన బాధ్యత నీదే. తమ్ముడు, ఆ ఇంటికి నువ్వేనా కుమారుడివి? దేవుడిచ్చిన జ్ఞానము చేత చక్కగా చదివి నీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాల్సిన బాధ్యత నీదే. చెల్లి, ఆ ఇంటికి కుమార్తె నీవేనా? అలాగైతే నీ తల్లిదండ్రులు తలదించుకునేలాగా కాకుండా సమాజంలో నీ తల్లిదండ్రులు తల ఎత్తుకొని జీవించేలా చేయాల్సిన బాధ్యత నీదే. కానీ ఈ రోజులు ఈ రోజులో వారి యొక్క బాధ్యతలు విడిచి అనేక బాధల్ని కొని తెచ్చుకుంటున్నారు. కాబట్టి ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను, అమ్మ, అయ్యా, చెల్లి, తమ్ముడు, ఈ రోజు నుంచైనా నీ బాధ్యతలను ఎరిగి నీ బాధ్యతలను ఎరిగి నీ బాధ్యతలు ఏవైతే ఉన్నాయో అవి సక్రమంగా చేస్తూ నువ్వు కలిగినటువంటి బాధల నుండి విముక్తి పొందాలని మనసారా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడైతే మనం మన జీవితంలో బాధ్యత కలిగి దేవుడి వైపు చూసి భారంతో మనం ప్రార్థన చేస్తామో, దేవుడు మన జీవితంలో ఉన్నటువంటి బాధలన్నీ తొలగించి ఆయన మన జీవితాన్ని సంతోషంతో నింపుతాడు. ఏ బాధ లేకుండా, ఏ నష్టాన్ని లేకుండా. ఎప్పుడైతే నువ్వు బాధ్యతను వదిలి నీ ఇష్టానుసారంగా జీవిస్తావో, కష్టాన్ని కొని తెచ్చుకుంటావో, నువ్వు బాధలు గుండా వెళ్తావు. కాబట్టి ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను, బాధ్యత కలిగి భారంతో ప్రార్థించు, అప్పుడు నీ బాధలన్నీ తొలగిపోతాయి.